Hello all, welcome back to my channel Sucharitha's kitchen. మీ సుచరిత. ఈరోజు నేను టొమాటో రైస్ చేస్తాను అండి. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. చూడండి, దాన్ని మనము రైతాతో కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. ముందుగా దానికోసము ఒక ఆనియన్, హోల్ గరం మసాలా ఐటమ్స్ తీసుకోవాలండి. తీసుకొని ఒక కుక్కర్లో మనం కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి కొంచెం అది నూనె కాగినాక ఈ ఐటమ్స్ అందులో వేయాలండి. అవి వేసి కొంచెం మనం బాగా ఫ్రై కానివ్వాలండి. దీనికి సంబంధించిన ఐటమ్స్ నేను ముందు ఒక పేజ్లో పెట్టిన, ఒకసారి చెక్ చేయండి క్లియర్గా. ఇదిగోండి, మనం అన్నీ వేసినాక ఒకసారి ఐటమ్స్ అన్నీ ఫ్రై కానివ్వాలండి. కొంచెం ఫ్రై అయినాక ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది లంచ్ బాక్స్లోకి మాత్రం సూపర్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారండి. రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కొంచెం వేగినాక అదే పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఈ లోపు మనము టొమాటో రైస్లోకి కొందరు పీసెస్ వేస్తారు. నేనైతే కొంచెం ఒక పెద్ద టొమాటోని ఇట్లా ప్యూరీ చేసుకున్నానండి. మీకు ఇష్టమైతే ఇలా నిలువుగా పీసెస్ కోసుకొని వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నేను ఇదిగోండి ఇది మొత్తం ఈ టొమాటో ప్యూరీ వేసాను. వేసినాక ఇందులో మనము కొంచెము గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలండి. వేసుకుని అవన్నీ ఒకసారి తిప్పేసేసి మనము మూత పెట్టుకోవాలన్నమాట. ఇది నేను గరం మసాలా ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను చూడండి. జీరా ఏంటంటే మనం కొంచెం వేయించుకొని మిక్సీ కొట్టేసుకుంటే బాగుంటుంది. జీరా పౌడర్ అన్నింటిలో, కర్రీస్లో, ఇలాంటి రైసెస్లోకి, పెరుగు చట్నీలో కూడా, పెరుగు రైతాలో కూడా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసి ఒకసారి మీరు మూత పెట్టేస్తే ఏమైందంటే అది టొమాటో పచ్చివాసన పోయి ఇవన్నీ ఏగి నూనెలో ఏగుతాయి అనమాట. ఏగి మనం మొత్తం నూనె ఇట్లా పైకి వస్తూ ఉంటుంది అనమాట. అది అప్పుడు అది కరెక్ట్. ఇదిగోండి, ఇలా వస్తే కరెక్ట్గా ఇవన్నీ మసాలాలన్నీ ఏగినట్టు అర్థం అనమాట. ఈలోపు మీరు రైస్ తీసుకున్నాను, రైస్ కుక్కర్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. దాన్ని కడిగి 2 గ్లాసెస్కి 4.5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఇంకా అదిగోండి కొంచెం కొత్తిమీర వేసి సాల్ట్ వేసి మూత పెట్టేసి కరెక్ట్గా 2 విజిల్సే ఇవ్వండి, మీరు ఎక్కువ ఇవ్వద్దు. 2 విజిల్స్ ఇచ్చేసి 15 to 20 minutes వదిలేయండి. ఎప్పుడైనా ఈ రైసెస్ మనం ఎంత వదిలితే అండ్ ఎక్కువసేపు రెస్ట్ ఇస్తే బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది. నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసలేండి, మెత్తగా ఉంటుంది. కానీ మాకు లంచ్ బాక్స్లోకి లేట్ అయితే మరీ పలుగ్గా ఉంటుందని కొంచెం వాటర్ పోసాను. సో ఇదిగోండి, దీనికి మీరు రైతాతో తీసుకోండి. రైతాలో నేను కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కీరా వేసాను. అలాగే సాల్ట్ ఇంకా జీరా పౌడర్ వేసాను. మీకు ఇష్టమైతే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఐటెం నచ్చిందా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇష్టమైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి సూపర్గా ఉంటుంది. వర్షం పడ్డప్పుడు కూడా చేసుకోవచ్చు. Thanks for watching.